నంద్యాల జిల్లాలోని స్థానిక నంద్యాల పట్టణంలో ఈ నెల 28వ తేదీన ఉదయం 10 గంటలకు నందమూరి నగర్లోని నాగులకట్ట రాయల్ హోమ్స్ ఎదురుగా పురుషుల మరియు మహిళల బీచ్ కబడ్డీ సెలక్షన్స్ నిర్వహిస్తున్నట్లు ఉమ్మడి కర్నూలు జిల్లా మరియు నంద్యాల జిల్లా అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఏపీ రెడ్డి తెలిపారు. ఏపీ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి కర్నూలు మరియు నంద్యాల జిల్లాలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన క్రీడాకారులు ఆగస్టు నెలలో 2, 3, 4 తేదీలలో జరిగే నెల్లూరు జిల్లాలో రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కబడ్డీ అసోసియేషన్ సభ్యులు సుబ్రహ్మణ్యం, నిమ్మకాయల సుధాకర్, దండే నాగరాజు, సురేష్ నాయుడు, ఓబిలేసు నాగరాజు, రామేశ్వర్ రెడ్డి, భరత్ రెడ్డి, రాజేష్ పాల్గొన్నారు.
28/7/2024 ఆదివారం అనగా మన నంద్యాల పట్టణంలోని ఎన్టీఆర్ నగర్ దగ్గర బీచ్ కబడ్డీ పోటీలు జరుగుతున్నవి. ఆ కబడ్డీ సెలక్షన్స్లో పాల్గొనదలిచిన వారు ఉమ్మడి కర్నూలు అండ్ నంద్యాల జిల్లాల ప్లేయర్సు అందరూ పాల్గొనవచ్చును. ఈ ప్లేయర్సు జెంట్స్లో 85 కేజీల లోపు, లేడీస్లో మాత్రం 75 కేజీల లోపు వెయిట్ ఉండాలి. డేట్ ఆఫ్ బర్త్ ఎంతున్నా పర్వాలేదు, వచ్చేటప్పుడు ఆధార్ కార్డుతో రావాలి. వీరందరికీ 28/7/24న ఆదివారము సెలక్షన్స్ ఉన్నవి. ఈ సెలక్షన్స్లో అందరూ పాల్గొని మంచి ప్రతిభ గల క్రీడాకారులను ఇక్కడ ఉండే కమిటీ వారందరం మేము సెలక్షన్ చేస్తాం. కబడ్డీ సెలక్షన్ కమిటీ ఉంది ఇక్కడ. మరి వీళ్ళను సెలక్షన్ చేసి రాష్ట్ర స్థాయిలో ఆగస్టు 2, 3, 4 తేదీల్లో నెల్లూరులో ఈ బీచ్ కబడ్డీ పోటీలు ఉన్నాయి. ఆ పోటీలలో మన కర్నూలు అను నంద్యాల ఇరు జట్లు, అంటే ఉమ్మడి జిల్లా జట్లు పాల్గొంటాయి. కాబట్టి ప్లేయర్స్ అందరూ, ఆసక్తి గల వారందరూ ఈ కబడ్డీలో పాల్గొని మంచి ప్రతిభ కనపరిచి రాష్ట్ర స్థాయికి ఎంపిక కావాలని చెప్పి మనవి చేసుకుంటున్నాను. Thank you.
Association సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మంచి టీంను సెలెక్ట్ చేసి మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పిచ్చిరెడ్డి గారిని, నారాజు గారిని, సుబ్రహ్మణ్యం గారిని, గోపి గారిని అందరినీ కూడా కోరుతున్నాను. మరి పిల్లలందరూ కూడా ఇచ్చేసి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుని రాష్ట్ర స్థాయి బీచ్ కబడ్డీ నెల్లూరులో జరిగేటువంటి టోర్నమెంట్కి మీరందరూ సిద్ధం కావాలని కోరుకుంటూ,
కబడ్డీ క్రీడకు కాకుండా అన్ని రకాల క్రీడలకు మా యొక్క కబడ్డీ సభ్యులు ఫిజికల్ ఎడ్యుకేషన్కు ఎంతో సేవ చేస్తున్న సుధాకర్ అన్న గారు చాలా అభినందనీయము. ఏ యొక్క క్రీడాంశాలు జరిగినా కూడా నంద్యాల పట్టణంలో వారి యొక్క సహాయ సహకారాలు మరువలేనివి. మునుముందు అన్నగారు ఈ యొక్క క్రీడలకు తన వంతుగా సాయం చేస్తూ క్రీడలను ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా సెలక్షన్ కమిటీ బీచ్ కబడ్డీలో మంచి క్రీడాకారులను ఎంపిక చేసి మన కర్నూలు జిల్లా జట్టును విజయపదంలో నడిపించాలని కోరుచున్నాను.
మొట్టమొదటిసారిగా నందమూరి నగర్లో ఈ బీచ్ జిల్లా స్థాయి బీచ్ కబడ్డీ ఉమ్మడి కర్నూలు మరియు నంద్యాల జిల్లా స్థాయి పోటీలు నంద్యాలలో బీచ్ కబడ్డీ పోటీలు నిర్వహించడము చాలా శుభదాయకము. వచ్చే నెల ఆగస్టు 2, 3, 4 తేదీల్లో రాష్ట్ర స్థాయి టీంకు పంపడానికి రేపు జిల్లాలో ఉన్న కబడ్డీకి సంబంధించిన ప్రముఖులందరూ కలిసి ఈ బీచ్ కబడ్డీకి సంబంధించిన టీమును, మహిళలు మరియు పురుషుల టీమును రేపు సెలెక్ట్ చేసి రాష్ట్ర స్థాయికి మంచి టీమును పంపాలని మా జిల్లా కబడ్డీ అసోసియేషన్ తరఫున, ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ తరఫున, ఉమ్మడి కర్నూలు మరియు నంద్యాల జిల్లా అసోసియేషన్ తరఫున క్రీడాకారులకు మంచి టీము తీస్తారని చెప్పి కోరుకుంటున్నాం సార్.